Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. పసిడి ప్రియులకి బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే గతం 2 రోజులుగా చూసుకుంటే బంగారు ధరలు అనేది స్థిరంగా ఉన్నాయి కదా. ఈ రోజు అయితే కనుక బంగారము, వెండి భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. అవి ఎంతవరకు ఉన్నాయి ధరలు అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. 22 క్యారెట్ మొక్క బంగారం చూసుకుంటే కనుక 8 గ్రాములు 54,120 రూపాయలు అవుతుంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 67,650 రూపాయలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక సుఖమైన బిస్కెట్ రూపంలో 10 గ్రాములు వచ్చి 73,800 అయితే ఉంది. 8 గ్రాములు చూసుకుంటే కనుక 59,040 రూపాయలు అయితే ఉంది. అలాగే వెండి ధరలోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి 97,300 అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. తర్వాత వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.